కీర్తనలు దేవా నా హృదయము నిబ్బరముగానున్నది నేను పాడుచు స్థుతి గానము చేసేదను నా ఆత్మ పాడుచు గానము చేయను స్వరమండలమా సితారా మేలుకొనుడి నేను వేకువని లేచెదను జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించదను ప్రజలలో నిన్ను కీర్తించదను ఎహోవా నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది నీ సత్యము మేఘములంతా ఎత్తుగానున్నది దేవా ఆకాశము కంటే అత్యున్నతుడుగా నిన్ను కనపరుచుకొను నీ ప్రభావము సర్వభూమి మీద కనపడనిమో నీ ప్రియులు విమోచింపబడినట్లు నీ కుడి చేతితో నన్ను రక్షించి నాకు ఉత్తరమిమ్ము తన పరిశుద్ధతతోడని దేవుడు మాట ఇచ్చి ఉన్నాడు నేను ప్రహర్షించదను శకమును పంచిపెట్టెదను సుక్కోతు లోయను కులిపించదను గిలాదు నాది మనశ్శే నాది ఎఫ్రాయిము నాకు శిరస్నము యూధానారాజా తండము మోయాబు నేను కాళ్ళు కడుగుకొను పల్లెము ఏదో మీదికి నా చెప్పు విసిరివేదును ఫిలిస్తీయను బట్టి జయోత్సవము చేసి ఉన్నాను కోగల కూటగల పట్టణంలోనికి నన్ను ఎవడు తోడుకొని పోవును ఏదోములోనికి నన్నెవడు నడిపించును దేవా నీవు మమ్మను విడనాడి ఉన్నావు కదా దేవా మా సేనలతో కూడా నీవు బయలు అని ఉన్నావు కదా మనుష్యుల సహాయము వ్యర్థము శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయము చేయుదము దేవుని వలన మేము శూరకార్యములు జరిగించదము మా శత్రువులను అనగదొక్కువాడు ఆయనే